Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో బాగా పాపులర్ అయిన ప్రముఖ కంపెనీ model dairy ఆఫర్ చేస్తున్న franchise ఆపర్చునిటీ గురించి తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వెళ్తే, చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ నిత్యం పాలు మరియు పాలతో తయారైన పదార్థాలను నిత్యం వినియోగిస్తుంటారు. అందరూ డైరీ ప్రోడక్ట్స్తో డే స్టార్ట్ చేస్తారు. కరోనా పరిస్థితుల వల్ల ప్రస్తుతం చాలామంది ప్రజలు ఉద్యోగ భద్రత లేక చిన్న బిజినెస్ని స్టార్ట్ చేయాలి, సెకండ్ ఇన్కమ్ ఉండాలి అని అనుకుంటున్నారు. సో అలాంటి వాళ్ళకి ఒక ఆప్షన్ ఈ dairy franchise. ఇక model dairy వివరాలకు వస్తే, రైతుల నుండి సేకరించిన పాలను ఆధునిక పద్ధతుల ద్వారా ప్రిజర్వ్ చేసి మంచి క్వాలిటీ కలిగినవి ప్రజలకు ప్రతినిత్యం అందిస్తున్నారు model dairy వారు. ఈ model dairy మన తెలుగు రాష్ట్రాల్లో బాగా పాపులర్ అయింది. ఈ model dairy షాప్లో పాల ద్వారా తయారైన పది రకాల ప్రొడక్ట్స్ని సేల్ చేసుకోవచ్చు. ప్రస్తుత పరిస్థితుల్లో అన్ని నిబంధనలు పాటిస్తూ మిల్క్ సప్లై చేస్తున్నారు. పాలను రుచితో పాటు ఎంతో హైజీనిక్ పద్ధతిలో ప్యాక్ చేయడం వల్ల model dairy పాలను కస్టమర్స్ బాగా ఆదరిస్తున్నారు. సో ఈ మోడల్ డైరీ ఫ్రాంచైజీపై ఆసక్తి ఉన్నవారు మీ ఏరియాలో franchise తీసుకొని మోడల్ డైరీని స్టార్ట్ చేసి స్వయం ఉపాధి పొందవచ్చు. అలాగే మంచి ఆదాయం కూడా సంపాదించుకోవచ్చు. ఈ మోడల్ డైరీలో ఉండే ప్రొడక్ట్స్ వచ్చేసి buffalo milk, cow milk, paneer, curd, four types of sweets, five types of snacks, milk shakes, basundi, జున్ను, milk powder, lassi, butter milk మరియు బటర్ మొదలైనవి ఉంటాయి. ఈ model dairy franchise పొందడానికి రెండు లక్షల రూపాయలు డిపాజిట్ కంపెనీకి పే చేయవలసి ఉంటుంది. అలాగే యాభై వేల రూపాయల అమౌంట్ డైలీ స్టాక్ మెయింటైన్ చేయడానికి కావాల్సి ఉంటుంది. ఈ franchise కోసం fifteen by twenty feets size shop ఉంటే సరిపోతుంది. ఇంకా మీ షాప్కు రెంట్ అడ్వాన్స్ కూడా కంపెనీ పే చేస్తుంది. ఇంటీరియర్ సెటప్ అంతా కంపెనీ ప్రొవైడ్ చేస్తుంది. model dairy వారు మీరు franchise క్లోజ్ చేసుకోవాలనుకున్నప్పుడు డిపాజిట్ అమౌంట్లో లక్షన్నర రూపాయలు రిఫండ్ ఇస్తుంది. ఫ్రాంచైజీలు అన్ని విషయాలను ఎప్పుడు పరిశీలిస్తూ ఉంటుంది. అలాగే డైరీని రన్ చేయడానికి ఒక హెల్పర్ ఉంటే సరిపోతుంది. పార్లర్ పెట్టడానికి కావాల్సిన ఫ్రీజర్ సెటప్ అంతా కంపెనీ ప్రొవైడ్ చేస్తుంది. అలాగే మీ ఫ్రాంచైజీకు ఆఫ్లైన్ మరియు ఆన్లైన్ అడ్వర్టైజ్మెంట్ సపోర్ట్ చేస్తుంది. ఇంకా ఈ మోడల్ డైరీ ఫ్రాంచైజీపై మీకు ఏమైనా వివరాలు కావాలన్నా, సందేహాలు ఉన్నా లేదా franchise పొందడానికి model dairy private limited company వారు సంప్రదించండి. Model dairy private limited, nine zero three double two triple one double one, eight nine double seven nine eight double one three two, zero eight double six two eight four double three double three. ఇంతే ఫ్రెండ్స్, model dairy franchise గురించిన వివరాలు. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని మా కామెంట్స్లో తెలియజేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.